హాయ్ అండి, విగ్నేశ్వర గార్డెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే దానిమ్మ హార్వెస్ట్ అయితే ఉందండి. అసలుకి కాయలు అయితే బాగా వచ్చున్నాయి. నా పేరైతే మంగాదేవి అండి. ఇక్కడైతే దానిమ్మకాయలు చూసారా ఎంత బాగా వచ్చున్నాయో. లోపల కలర్ అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా ఇంతకన్నా పెద్ద అయితే కావు. నేనైతే పెద్ద కాయలు కోసాను. నేను ఇక్కడైతే కాయ మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చాను. రాగానే అలా పట్టుకోగానే ఈ నా చేతిలో ఉన్న ఈ కాయ అయితే ఊడొచ్చేసిందండి. ఈ కాయ అయితే చాలా పెద్ద కాయ వచ్చేసింది. కాయ లోపల మాత్రం విత్తనాలు బాగా ఎర్రగా ఉన్నాయి. స్వీట్నెస్ అంటే మన ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి కాయ అయితే చాలా బాగుందండి, తీయగా ఉంది. అసలు అంత చప్పగా ఏం లేదు. మనం ఏమి ఇవ్వం కదా, న్యాచురల్గా పండించుకుంటాం కాబట్టి పశువుల ఎరువు మాత్రమే నేను ఇస్తాను మొక్కలకి. అంతకు మించి నేనేమి ఇవ్వట్లేదు. కానీ కొన్ని లిక్విడ్స్ అయితే ఇస్తాను. మీకు చూపిద్దామంటే ఎప్పటికప్పుడు అలాగే సరిపోతుంది. మొత్తం ఈరోజు దానిమ్మకాయల హార్వెస్ట్ ఏనండి. అలాగే కొన్ని కాకరి, దొండ, గోకరకాయలు అవి అయితే వచ్చినవి. అవి కూడా మీకు ఈ వీడియోలోనే నేను చూపిస్తాను. చూసారా, ఇలా ఆర్గానిక్గా మన చేత్తో పండించుకొని మన చేత్తో అసలు కాయలు కోసుకుంటుంటే ఆనందం చెప్పలేం కదా మాటల్లో, చాలా ఆనందంగా అనిపించింది. నాకైతే ఇలా గార్డెన్లో ఎక్కువసేపు ఉండడం అంటే ఇష్టం. టైం ఎంతవరకు నాకు వీలైనంత వరకు ఇలా గార్డెన్లోనే గడిపేస్తాను నేను. కాయలు చూసారా, ప్లేట్ నిండా వచ్చేసాయండి. ఎంత బాగున్నాయో. సైజు కూడా మరీ అంత చిన్నవేం కాదు. ఇక్కడైతే ఇంకొక కాయ అయితే ఉంది, అది కనిపించలేదు. కాయ మచ్చ వచ్చింది కానీ లోపలైతే బాగానే ఉందండి. నేను లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను నేను. ఇవి గోరుచిక్కుళ్ళు అంటారండి. అక్కడక్కడ వేసాను నేను. కానీ అసలు మనకి ఈ వాతావరణానికి వస్తాయో రావో అనుకున్నాను. చాలా చక్కగా అయితే బాగా వచ్చేసాయి కాయలు. ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా తాజాగా ఉన్నాయండి. అసలుకి ఇంత లేతగా ఉన్నాయి, అసలుకి ముదరలేదు కాయలు. కూర వండుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ తెల్లగా ఉంది ఆకు అనుకుంటారేమో, అది తెగులు కాదు ఏం కాదండి. చీడ వస్తుంటే కొంచెం బూడిద అయితే చల్లాము, అందుకని ఆకు అలా ఉంది. మళ్ళీ నీళ్ళు కానీ పట్టేస్తే మళ్ళీ మామూలుగానే అయిపోతుంది. మన గార్డెన్లో జామ చాలా రకాలైతే ఉన్నాయండి. అవన్నీ వీడియోస్లో నేనైతే చూపిస్తాను మీకు. అంజూరు కూడా ఉందండి మన దగ్గర. అంజూర్, మలబరీ, జామ. జామ అయితే 3 రకాలైతే ఉన్నాయి. 4 రకాలు ఉంటే ఒకటైతే ఎండిపోయింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మన దగ్గర జామ 3 రకాలైతే ఉన్నాయి. సీతాఫలం ఉంది, కొమ్మ కనకాంబరాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల మొక్కలన్నీ ఇక్కడే ఉన్నాయండి. కానీ అన్నీ ఇక్కడున్న మొక్కలన్నీ అందరికీ తెలిసినవే, కొత్తవేం కాదు.
కానీ నాకు కొత్త మొక్కలు తెచ్చి వేయాలంటే నాకు కూడా చాలా ఇష్టం. నాకు వీలైనంత వరకు నేను నర్సరీకి వెళ్ళి నాకు ఏదైనా కొత్తగా కానీ కనిపిస్తే మొక్క అయితే నేను ఖచ్చితంగా తీసుకొచ్చుకొని నాటుకుంటాను నేను. ఇప్పుడంతా వర్షాలు పడేసి అసలు మొక్కలకి నీళ్ళు ఇవ్వక ఎన్ని రోజులు అయిపోయిందో. లిక్విడ్ అయితే నేను తయారు చేశాను. మీకు చూపిద్దాము ఇద్దాము మొక్కలకి అనుకునేలోపు వర్షం పడుతుంది. ఒకటే వర్షం. 10 రోజులు బాగుందంటే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయిపోతాయి. ఆ నేల నిమ్ముగానే ఉంటుంది. అందుకని చెప్పేసి నేనేమి ఇవ్వలేదండి లిక్విడ్స్. మనం కిచెన్ నుంచి వచ్చిన వేస్టేజ్ బొప్పాయి వాటన్నిటితో నేను లిక్విడ్ అయితే చేసి ఉంచాను. మీకైతే ఖచ్చితంగా నేను ఆ లిక్విడ్ ఎలా తయారు చేశాను, మొక్కలకి ఎలా ఇచ్చుకోవాలి అని చెప్పేది ఇంకొక వీడియోలో క్లియర్గా అయితే పెడతాను. చూసారా నల్లేరు ఎంత బాగా వచ్చేసిందో. నేను ఒక చిన్న కొమ్మ తెచ్చేసాను, బాగా గార్డెన్లో వచ్చేసింది. ఇక్కడైతే కొన్ని దొండకాయలు ఉన్నవి, అవి కూడా మనం కోసుకుందాము. ఇటువైపే గురుగు చెట్టు ఉందండి. గురుగాకు కూడా పప్పులో పెట్టుకుంటారు ఖచ్చితంగా కార్తీక మాసంలో. కార్తీక మాసం వచ్చిందంటే గురుగు మొక్కని ఖచ్చితంగా తెచ్చుకొని పప్పులో వండుకుంటారు. ఉమ్మిత అలాంటివన్నీ తెచ్చుకుంటారు. మన దగ్గర ఉమ్మిత ఉండిందండి, అదైతే ఆ విత్తనాలు ఏమయ్యాయో ఏమో అసలు కనిపించట్లేదు. ఆ మొక్కలు కూడా ఈసారి మనకి ఉండలేదండి మన గార్డెన్లో. ప్రతిసారి ఉండేది, ఈసారి అయితే ఉమ్మిత అయితే లేదు. కొన్ని చిట్టి కాకరకాయలు, ఈ కాకరకాయలు అయితే సూపర్గా ఉన్నాయండి. టేస్ట్ మాత్రం లోపలైతే ఎక్కువ విత్తనాలు ఇష్టపడే వాళ్ళకైతే ఈ కాకరని అయితే పెంచుకోవచ్చు. లోపల ఎక్కువ విత్తనాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అటువైపు దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాము. ప్రస్తుతానికి ఇప్పుడు దానిమ్మ, గోకరకాయలు, ఇవి కాకరకాయలు, చిట్టి కాకరకాయలు. ఇంకొంచెం పొట్టి వెరైటీ కూడా వేసాను ఇందులో. మరి వచ్చిందో లేదో, కాయ అయితే ఇప్పటికైతే రాలేదు. కాయ వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను. గార్డెన్కి బయట వైపు అండి, ఇక్కడ తీగలు కూడా ఉంది. దొండ చూసానా రాలి పడిపోయింది కింద, ఎంత బాగా వచ్చేసిందో. దొండకాయలు మాత్రం తక్కువే వస్తున్నాయి, కానీ సైజు పెద్దవి వస్తున్నాయండి. చాలా బాగుంటున్నాయి దొండకాయలు అయితే. ఈ వీడియో అయితే లాంగ్ వీడియోనేనండి. మీకు ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ ఇవ్వట్లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను తీసే మొదటి వీడియో మీ వరకు వచ్చేస్తుంది. గార్డెన్ చూసారా, బయట నుంచి మొత్తం నేను చూపిస్తున్నాను ఎంత బాగుందో అసలుకి, ఎంత పచ్చగా ఉందో. దానిమ్మ అయితే చాలా బాగా పెరిగిపోయింది, మొత్తం ప్రూనింగ్ చేయాలి. అందుకని చెప్పి దానిమ్మకాయలన్నీ హార్వెస్ట్ అయితే చేసేసాను నేను. మన గార్డెన్లో కుంకుడు చెట్టు కూడా పడిందండి. కుంకుడుకాయల చెట్టు ఎంత పెద్దది అయిపోయిందో, చాలా పెద్దగా వచ్చేసింది. మల్లి చెట్టు, నల్లేరి అన్నీ అక్కడే ఉన్నాయండి. చూసారా ఎంత ఆనందం వేసిందండి నాకైతే. ఇలాగా గోరింటాకు అయితే కోసాను. మళ్ళీ చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, మళ్ళీ హార్వెస్ట్కి అయితే వచ్చేసింది గోరింటాకు. రాగానే ముందు నాకు గోరింటాకు అయితే కనిపిస్తుంది మన గార్డెన్లోకి. తులసమ్మ కూడా చూసారా ఎంత బాగుందో. ఇప్పుడైతే మీకైతే నేను చూపిస్తాను లోపల గింజ ఎలా ఉంది అని చెప్పేసి మీకైతే చూపిస్తాను, టేస్ట్ కూడా చేస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నన్ను మీ గార్డెన్ లాగే, మీ గార్డెనర్స్ లాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసి పెట్టడానికి నేనైతే ట్రై చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసింది అసలుకి, చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. దొండకాయలు అయితే మీకు నేను చూపించలేదు కదా, దొండకాయలు కూడా నేను కోసేసాను. అసలుకి ఎంత బాగా అనిపించింది ఫ్రెండ్స్. మా అమ్మాయి కూడా నాకు కొంచెం ఇవ్వమని అడుగుతుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈరోజు వీడియో అయితే ఇదండి. చిట్టి కాకరకాయలు, దానిమ్మ, గోకరకాయలు, దొండ. Bye friends.